పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలం సీతారాంపురం గ్రామంలోని స్వర్ణాంధ్ర ఇంజనీరింగ్ కళాశాలలో పాలిటెక్నిక్ విద్యార్థులకు పాలిసెట్ కోచింగ్ తీసుకున్న విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు పాలిటెక్నిక్ విద్యతో ఉపయోగం ఏమిటో అవగాహన కల్పించిన పాలిటెక్నిక్ ప్రిన్సిపల్ ఎంఎస్ కిరణ్మయి ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కళాశాల చైర్మన్, మేనేజ్మెంట్ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ పాలిటెక్నిక్ విద్యార్థిని బంగారు భవిష్యత్తు ఉంటుందని ఆయన అన్నారు. పాలిటెక్నిక్ చదవడం వల్ల అనేక పరికరాలు కనిపెట్టే అవకాశాలు ఉన్నాయని ఆయన తెలిపారు. రానున్న కాలంలో ఇంజనీరింగ్ టెక్నాలజీతోనే అవకాశాలు విద్యార్థులకు వస్తాయన్నారు. స్వర్ణాంధ్ర ఇంజనీరింగ్ కళాశాలలో చదివే విద్యార్థులకు 10th class 500 మార్కులు దాటిన విద్యార్థులకు కాలేజీ తరపున ఫీజు రాయితీ కల్పించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీహరి, treasurer Trinadh, college vice principal Gopichand, polytechnic principal MS Kiranmayi, HYDS విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
And our guest of this function, parents of these students who have been attending. First of all, I'd like to congratulate
అలాగే ప్రిన్సిపల్ గారు కూడా 500 అబోవ్ మార్క్స్ ఉన్న వాళ్ళకి, అంటే ఇక్కడ పాలిటెక్నిక్లో 100% ఫీజు రియంబర్స్మెంట్ ఉంటుంది. అందరూ ర్యాంకుల ద్వారానే జాయిన్ అవ్వాలి. స్పాట్ అడ్మిషన్స్ కోసం చూడొద్దు. అందరూ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయండి. అంటే లాస్ట్ డేని కూడా మన ఇంటర్మీడియట్కి పాలిటెక్నిక్ డిఫరెన్స్ చూసుకుంటే ముందుగా తల్లిదండ్రులు ఇక్కడ కోచింగ్ ఇచ్చిన మాస్టర్ మాట్లాడుతూ చెప్పారు, హై స్కూల్ అంటే గవర్నమెంట్ స్కూల్స్ నుంచి వచ్చిన పిల్లలు ఇంత ప్రతిభ కలిగిన వాళ్ళు ఉన్నారా అని నాకు ఆశ్చర్యం వేసింది. మా ఇంటరాక్షన్లో ఉన్నారు. ప్రతిభ అన్ని చోట్ల ఉంటుంది అనేదానికి ఇది ఒక ఎగ్జాంపుల్. అలాగే మనం కాన్వెంట్లో ఎందుకు జాయిన్ చేస్తున్నాం, గవర్నమెంట్ స్కూల్స్లో ఎందుకు జాయిన్ చేస్తున్నాం, ఇవన్నీ తల్లిదండ్రుల మనసులో నిర్దిష్టమైన ప్లాన్ ఉంది. దాన్ని ఎవరిని ఎక్కువ వద్దు, తక్కువ వద్దు. కానీ పాలిటెక్నిక్లో 100% సంవత్సరానికి అయ్యే 25,000 గవర్నమెంటే పే చేస్తుంది. 500 దాటిన మార్కులు వచ్చిన వాళ్ళకి బస్సులో కానీ వాళ్ళకి ఇంకా ఏ రకమైన అవసరం ఉన్నా దాంట్లో, అంటే అది యూనిఫామ్ అవ్వచ్చు, ఇంక ఏ బెనిఫిట్ అయినా అవ్వచ్చు. ప్రతి 500 మార్కులు దాటిన విద్యార్థికి 3 సంవత్సరాలు సంవత్సరానికి 5,000 కాడికి బస్సు కానీ వేరే అవసరమైతే ఎగ్జామ్ ఫీజు కట్టడం కానీ ఏదైనా అతనికి క్యాష్ ప్రైజ్గా ఆ అమ్మాయి కానీ అబ్బాయి కానీ వాళ్ళకి 5,000 రూపాయలు సంవత్సరానికి ఇచ్చేటట్టుగా ఏర్పాటు. అలాగే దురదృష్టవశాత్తు తల్లిదండ్రులు ఏ ఒక్కరిని కోల్పోయిన విద్యార్థిని విద్యార్థులు ఉంటే వాళ్ళకి కూడా ఒక 5,000 ఇవ్వడానికి మా మేనేజ్మెంట్ మీ ముందు వినయంగా ఈ విషయాన్ని ప్రస్తావిస్తున్నాను. అలాగే అది కూడా 3 సంవత్సరాలు వస్తుంది. అలాగే ఇంకో 15,000 కాడికి ఇంటర్మీడియట్ చదివితే 15,000 కాడికి వాళ్ళకి ఎగ్జామ్ మన ఫీజు ఇస్తానని అంటున్నారు. దాన్ని అమ్మఒడిని పేరు మార్చి ఇచ్చేది ఈ సంవత్సరం తీసుకొస్తారు. కానీ ఇంటర్మీడియట్ 15,000కి అవ్వట్లేదు, మీ సొంత డబ్బులు అవుతున్నాయి, గమనించండి. పోనీ సొంత డబ్బులు అయినప్పుడు మెరుగైన విద్య అయితే ఇబ్బంది లేదు, మన కష్టార్జితాన్ని మనం పెట్టుబడిగా పెట్టచ్చు. కానీ ఇంటర్మీడియట్ మెరుగైన విద్య కాదు కంపేర్ టు పాలిటెక్నిక్. ఆ విద్యని నేను తప్పుపట్టట్లేదు. తక్కిల్లో ఒక పక్కన పాలిటెక్నిక్, ఒక పక్కన ఇంటర్మీడియట్ పెడితే పాలిటెక్నిక్ ముందు అది సరితూగదు, ఇది గమనించండి. అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అమ్మాయిలకి 550 దాటిన వాళ్ళు మన దగ్గర ఇప్పుడు ఓ 25-30 మంది కనపడుతున్నారు. వీళ్ళందరికీ ప్రతిభా అవార్డు సంవత్సరానికి 50,000 రూపాయలు వస్తుంది, గమనించండి. మన ఈ రూము ఇంజనీర్ బిల్డ్ చేసాడు, ఈ ఏసీలు, ఈ ఎస్టాబ్లిష్మెంట్ ఇవన్నీ కూడా, వెహికల్స్, సెల్ ఫోన్స్ అన్నీ భగవంతుడు సృష్టించిన సృష్టిలో ఉన్న విషయాలను పక్కన పెడితే మనిషి సృష్టించిన అన్నీ కూడా త్రూ ఇంజనీర్ మాత్రమే. ఇలాంటి విద్య ఆనందకరమైన విద్య. అంటే మీ పిల్లల భవిష్యత్తులో ఇంజనీర్స్ అయ్యి వాళ్ళు చేస్తున్న పని ద్వారా సమాజానికి మంచి జరిగి సమాజం హితవు మేరకే వాళ్ళ యొక్క విధి విధానం ఉంటుంది. ఆ విధంగా వచ్చే సంపద ఆనందం. మీ పిల్లల యొక్క జీవితాల్లో ఆనందకరమైన సంపద వస్తుంది. ఈరోజు ఇది పాలిటెక్నిక్ అవగాహన సదస్సులో నాకు అనిపించట్లేదు. మేము పాలిటెక్నిక్ అడ్మిషన్స్ తీసుకున్న తర్వాత ఓరియంటేషన్ అని ఫస్ట్ రోజు మేము పేరెంట్స్ తోటి స్టూడెంట్స్ తోటి ఇంటరాక్ట్ అవుతాం. ఆ రోజు ఎలా మన ఈ కార్యక్రమం ఉంటుందో నాకు ఈరోజు.
నేను ఫస్ట్ 10th class మంచి మార్క్స్తో పాస్ అయ్యి మా దగ్గర కోచింగ్ వస్తున్న పిల్లలకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. వాళ్ళందరూ కూడా పాలిటెక్నికల్ మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్ తోటి ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇందాక ఒక అమ్మాయి మాట్లాడుతూ చెప్పింది కదా, పాలిటెక్నికల్ అంటే టెక్నికల్ ఎడ్యుకేషన్. ఇందాక ఒక పేరెంట్ మాట్లాడితే ఏమన్నాడు, నేను ఎంఏ బీఈడీ చేశాను, నేను పాలిటెక్నికల్ చదవాలంటే చదవలేకపోయాను, అప్పుడు సపోర్ట్ లేదు నాకు, మా అబ్బాయి రూపంలో నేను పాలిటెక్నికల్ చేస్తున్నానని చెప్పేసి అన్నాడు. నిజంగా ఆయన ఎంఏ బీఈడీ చదివే కానీ ఆ రోజుల్లో పాలిటెక్నికల్ కంప్లీట్ చేసి ఉంటే కనుక ఇవాళ 1,00,000 రూపాయలు జీతం తీసుకుంది ఆయన.
Because of lack of no education. 6,600 polytechnical చదివిన వాడికి ప్యాకేజ్ వస్తుందంటే మరి చదవలసిన కోర్సే కదా ఇది. మాకు చాలా మంది ఇంటర్మీడియట్ కాలేజ్ మీరు కూడా పెట్టొచ్చు కదా అన్నారు. బట్ మేము అట్లా పెట్టడానికి యాక్సెప్ట్ చేయలేదు మేము. అంటే టెక్నికల్ గా ప్రయాణం చేయాలనేది మా ఉద్దేశం.
సో పాలిటెక్నికల్ కాలేజీలో జనరల్ నాలెడ్జ్గా వాళ్ళు ఇండివిజువల్గా ఆలోచిస్తూ ఉంటారు. అదే ఇంటర్మీడియట్ చదివితే మీరు కొన్ని క్వశ్చన్లు అంటే బాగా చదివిన వాడికి మంచి ర్యాంకులు వస్తాయి, చదువుతాడు. అదే యావరేజ్ స్టూడెంట్స్ ఏం చేస్తారంటే వాడికి ఒక 10 క్వశ్చన్లు ఇచ్చి లేదా 15 క్వశ్చన్లు, ఇంకా చదవకపోతే 5-6 ఇచ్చి అయ్యే క్వశ్చన్లు రిపీటెడ్గా రాయిస్తారు. సో వాడు ఇంటర్మీడియట్ పాస్ అయిపోతాడు కానీ వాడికి ఏ విధమైన నాలెడ్జ్ ఉండదు. అదే పాలిటెక్నికల్ చదివితే సో మీరు ఇండివిజువల్గా ఉంటారు, బట్టి బట్టి రాయరు, ప్రాక్టికల్గా మీరు అన్నీ నేర్చుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే బాయిలర్ కోడి ఎలా పెంచుతారో కార్పొరేట్ స్కూల్లో అలా ఉంటుంది, నాటుకోడికి దీనికి తేడా. సో అలాగే ఇప్పుడు కూడా మీరు కార్పొరేట్ స్కూల్లో కాన్వెంట్లో చదివిన వాడికి హై స్కూల్లో చదివిన వాడికి చాలా డిఫరెంట్ ఉంటుంది. సో హై స్కూల్లో గవర్నమెంట్ స్కూల్లో చదివి ప్రతి ఒక్కడు కూడా వాడు ఇండివిజువల్గా ఆలోచిస్తాడు, వాడికి తల్లిదండ్రులకి ఒబే ఉంటాడు, కొన్ని పనులు నేర్చుకుంటాడు. జనరల్గా ఏం చేయాలో వాడికి జనరల్ నాలెడ్జ్ తెలుస్తుంది, బయట ఎలా బతకాలో వాడికి తెలుస్తుంది. ఏంటి గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాడికి. అదే కాన్వెంట్లో చదివిన వాడికి వాడిని ఎక్కడ పొద్దున్న 6 గంటలకు పంపిస్తాం, నైట్ 9ంటికి ఇంటికి వస్తాడు. వాడికి ఏం తెలియదు, బయట ప్రపంచం అంటూ ఏం తెలియదు, వాడికి నాలెడ్జ్ తెలీదు. సో మీతో కూడా తల్లిదండ్రులు కూడా వాళ్ళతోటి ఏం స్పెండ్ చేయాలి టైం.